ప్రజలకు నల్లగొండ జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి భారీగా కురుస్తున్న వర్షాల వేళ పిల్లల విషయంలో పాటించవలసిన జాగ్రత్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాన్హోల్స్ దరిదాపుల్లోకి పిల్లలని వెళ్ళనివ్వకండి చెరువులు మురికి కాలువలు మురికి కుంటలు ప్రవహించే నీటి దరిదాపుల్లోకి పిల్లల్ని పంపకండి పిల్లలని వర్షంలో ఆడుకోవడానికి ఇంట్లో విద్యుత్ పరికరాల వద్దకు మరియు బయట విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల స్తంభాల దగ్గరకు పిల్లల్ని పంపకండి అత్యవసరమైతే తప్ప మీరు కూడా బయటికి రాకండి నీటి ప్రవాహంతో ఉన్న కాలువలు కల్వర్టులు దాటే ప్రయత్నం అస్సలు చేయకండి విద్యుత్ స్తంభాలు మరియు పడిపోయిన లైన్లకు దూరంగా ఉండండి చెట్ల కింద పాత గోడలకు పక్కన ఉండకండి ఎక్కడ ఏముందో మీకు తెలిసి ఉంటుంది కాబట్టి ఎప్పుడు వేళ్లే దారిని మాత్రమే ఉపయోగించండి వరద నీరు ప్రవహిస్తున్నప్పుడు కల్వర్టు అండర్ పాసులు చిన్న చిన్న బ్రిడ్జీల వద్ద నడిచి గానీ వాహనాలతో గానీ నిర్లక్ష్యంగా దాటడానికి సాహసం చేయకండి అత్యవసర సహాయ సహకారాల కోసం హండ్రెడ్కి డయల్ చేయండి పోలీస్ మరియు వాతావరణ శాఖ వారి సూచనలు ఎప్పటికప్పుడు గమనిస్తూ తగిన జాగ్రత్తలు పాటించండి ఇది నల్లగొండ జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి మీ సేవి મા બાધ્યતા મી સેવે મા ગર્વ